హాయ్ అండి, welcome to our channel. నేను మీ Aparna Telugu ammyi. ఈరోజు కర్రీ ఏంటంటే మజ్జిగ చారండి. ఇంట్లో కర్రీస్ ఏం లేనప్పుడు ఇలా ఈజీగా అయితే చేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది కూడా, హెల్త్కి కూడా చాలా మంచిది. ఫస్ట్ అయితే నేనైతే పచ్చిమిర్చి ఇంకా అల్లం అయితే మిక్సీ అయితే పెట్టేశానండి. ఇప్పుడైతే పెరుగునైతే వాటర్ వేసి అయితే బాగా పల్చగా అయితే చేసేయాలి. మనం మజ్జిగ అంటాం కదా అండి, ఆ టైప్లో చేసుకోవాలి. లేదు అదే గట్టిగా ఉండాలి అనుకుంటే అలా అన్నా ఉంచుకోవచ్చండి. సో నేనైతే ఇలా కలిపేస్తున్నాను. ఇందులో కొద్దిగా మనం పసుపు అన్నది యాడ్ చేసుకోవాలన్నమాట. పసుపు వేసుకుని అయితే బాగా కలుపుకోవాలండి. చూసారు కదా, ఇలా అయితే కలుపుకోండి. కొద్దిగా నేనైతే పసుపు వేసుకుంటున్నానండి. సో కొంతమంది అయితే ఫ్రై చేసినప్పుడు అయితే నేను ఇంకా పోపు దినుసులు ఉన్నాయి కదా, అలా కూడా ఫ్రై చేసుకోవచ్చు అనమాట. అందులో కూడా వేసుకోవచ్చు. నేనైతే ముందుగానే పసుపు వేసేసి అయితే కలిపేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇంకా మనం మెయిన్ ఏంటంటే దీనికి పోపు అన్నది మెయిన్ అనమాట. పోపు దినుసులు కూడా నేనైతే ప్రిపేర్ చేసేసుకున్నాను. అంటే నేను జీలకర్ర ఒకటే వీడియో తీసాను, మిగతా వీడియో తీయటం మర్చిపోయాను. వేసినప్పుడు అయితే మీకు చూపిస్తాను. మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న అల్లము పచ్చిమిర్చి అయితే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి. సో అదైతే నేను ఫ్రై చేస్తున్నానండి. ఇప్పుడు నేనైతే పండుమిర్చి అయితే మిక్సీ పట్టానండి. మీకు కావాలితే పచ్చడి అదే పచ్చిమిర్చి కూడా పెట్టుకోవచ్చండి. పండుమిర్చి అయితే బాగుంటుంది కదా అని నేను పండుమిర్చి అయితే పెట్టాను. అల్లం రెండు కలిపి మిక్స్ చేసి పేస్ట్ అయితే చేశాను అనమాట. దాన్ని అయితే ఫ్రై చేస్తున్నానండి ఇప్పుడు. ఇది అయిపోయిన తర్వాత అయితే ఈ ఈ మనం ఫ్రై చేసింది ఉంది కదా అండి పేస్ట్, దాన్ని అయితే పక్కకు తీసుకుని పోపు దినుసులు అన్నవి ముందుగా ఉంచుకున్నాం కదా, దాన్ని అయితే ఫ్రై చేయాలన్నమాట. ఇదైతే ఇంకా ఫ్రై అవ్వలేదు, అవుతూ ఉంది. గోల్డ్ కలర్ అయితే రావాలండి. సో మనకి ఇంగో ఇలా ఆయిల్ అయితే కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోకండి, ఎందుకంటే తేలిపోద్ది అనమాట మజ్జిగ కాబట్టి. సో అందుకని ఇలా అయితే ఫ్రై చేసేసుకుంటున్నాను నేను. మనకైతే ఇంకా ఇదైతే ఫ్రై అయిపోయింది అనమాట. దాన్ని పక్కకైతే తీసేసుకుని పచ్చి ఉల్లిపాయలు అయితే నేను ముందుగానే కట్ చేసుకున్నానండి, ఇందాక చెప్పడం మర్చిపోయాను. దాన్ని అయితే ఫ్రై చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఆనియన్స్ని అయితే ఫ్రై చేస్తున్నాను అనమాట. మనకి లాస్ట్లో క్లైమాక్స్లో కర్రీ మీకు ఇందాక చెప్పడం మర్చిపోయానండి. ఇంతకీ ఉల్లిపాయలు ఉంటాయి కదండి, ఉల్లిపాయ కూడా ఫ్రై చేసుకోవాలండి. ఈ ఉల్లిపాయలు ఫ్రై చేసేసుకున్నాక పోపు దినుసులు అన్నవి కూడా ఇందులో అయితే ఫ్రై చేసుకోవాలండి. పోపు దినుసులు ఏమేమిటంటే జీలకర్ర, ఎండుమిర్చి, శనగపప్పు అయితే వేసానండి. కరివేపాకు కంపల్సరీ మీకు తెలిసే ఉండొచ్చు. ఇంకా ముందుగా అయితే ఫ్రై చేసుకున్నాను కదండి పేస్ట్, అది కూడా అయితే ఇందులో వేసేసాను అనమాట. మనం ముందుగా అయితే కలిపేసి పెట్టుకున్న మజ్జిగ ఉంటుంది కదండి, సో దాన్ని అయితే స్లో మనం మీడియం అంటే స్లో ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలండి. అలా పెట్టుకుని తిప్పుతూ ఉండాలి, ఎక్కువ హైలో పెట్టుకోకూడదు, ఎందుకంటే మజ్జిగ అయితే విరిగిపోతుంది. సో అందుకని ఇలాగైతే కలుపుకోండి. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పిల్లలు మజ్జిగ ఇంట్రెస్ట్ లేదు తినలేను అన్న వాళ్ళు కూడా ఇలా అయితే చేస్తే కంపల్సరీ తింటారు. హెల్త్కి కూడా చాలా మంచిది, చలవ చేస్తుందండి. ఇంకా లాస్ట్లో అయితే సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. సాల్ట్ వేసేసుకున్న తర్వాత అయితే కొత్తిమీర అయితే వేసుకుంటున్నానండి. కొత్తిమీర అయిపోయిన తర్వాత నేను ఇందాక చెప్పాను కదా అండి, ఇందులో అయితే నేను ఆ క్లిప్ మిస్ అయింది. పచ్చి ఉల్లిపాయలు ఉంటాయి కదండి, ఆ ఉల్లిపాయలు కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. సో ఇలా అయితే చాలా సింప్లీగా అయితే చేసుకోవచ్చండి. ప్లీజ్ మీరైతే ఈ కర్రీ ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ప్లీజ్ వీడియోని లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్.